హైదరాబాద్ లో 18 మంది సైబర్ నేరగాళ్లకు పోలీసులు చెక్ పెట్టారు. మొత్తం 435 కేసుల్లో వీళ్ళంతా నిందితులుగా ఉన్నట్లు తేల్చారు. ముంబై కేంద్రంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. హైదరాబాద్లో 7 కోట్లకు పైగా డబ్బులు కాజేశారు. సిబిఐ, ఈడీ డ్రగ్స్ కేసుల్ని బెదిరింపులకు పాల్పడుతూ వసూలు చేస్తున్నారు. నిందితుల ఖాతాల్లోని కోటి రూపాయలను సీజ్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తుల ఫోన్ కాల్స్ కు రెస్పాండ్ కావద్దని హైదరాబాద్ సిపి ఆనంద్ హెచ్చరికలు జారీ చేశారు.